హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇవాళ నేను మీతో షేర్ చేసుకునే వీడియో వచ్చేసి షర్విన్కి ఆధార్ కార్డ్ అయితే తీస్తామనుకున్నామండి, న్యూ అప్లికేషను. సో దాని ప్రాసెస్ మాకు ఇక్కడ ఎలా ఉంటుంది ఆధార్ అప్లై చేసేదానికి, ఇంకా ఏమన్నా చేంజెస్ చేసేదానికి ఎలా ఉంటుంది అనేసి ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఆ రోజైతే కొంచెం ఎర్లీగానే లేచానండి. లంచ్ ప్లస్ టిఫిన్ చేసి తినేసి పోతాం అనుకున్నాము. కానీ తీరా చూస్తే గ్యాస్ అయిపోయింది. సో నేనేమీ కుక్ చేయలేకపోయినాను. కానీ ఇల్లు మొత్తం క్లీన్ అయితే చేసుకొని అయితే వెళ్తున్నామండి. మేము అరౌండ్ ఎయిట్ థర్టీ నైన్ కల్లా అక్కడ ఉండాలా. ఓన్లీ మాకు థర్టీ టోకన్స్ మాత్రమే ఇస్తారు. ఆధార్ ఇంకా అలాగే రేషన్ కార్డులో ఏమైనా చేంజెస్ చేసుకోవాలంటే ఇక్కడ వచ్చి వెయిట్ చేయాలండి. వాళ్ళు ఓన్లీ థర్టీ టోకెన్స్ మాత్రమే ఇస్తారు. దాని తర్వాత ఏమేమి కావాలనేసి చెప్తారు. కొంచెం టైం ఇచ్చి అవన్నీ కూడా తీసుకొని రామంటారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న క్యూ వచ్చేసి మొన్న టూ వీక్స్ బ్యాక్ చెన్నైలో సైక్లోన్ వచ్చింది కదండి. సో దానివల్ల గవర్నమెంట్ అనేది సిక్స్ థౌజండ్ ఇస్తున్నారు. చాలామందికి లాస్ అయ్యింది కదా. సో దానికి రిలేటెడ్ క్యూ అండి. దానికి టోకెన్ ఇస్తారు. అమౌంట్ అనేది బ్యాంక్లో వేస్తారు. మనం ఫామ్ ఫిల్ చేసి ఇవ్వాలా. అరౌండ్ టెన్ ఓ క్లాక్ అలా ఇక్కడ ఆధార్ అప్డేట్ చేసే వాళ్ళైతే వచ్చారండి. వచ్చి టోకెన్స్ ఇచ్చి ఏ టైంలో రావాలి, ఏమేం పేపర్స్ అయితే తీసుకుని రావాలి అనేసి చెప్తున్నారు. షర్విన్కి ఏమేం చెప్పారంటే బర్త్ సర్టిఫికేట్, మదర్ అండ్ ఫాదర్ది ఆధార్ కార్డ్ కావాలన్నారండి. బర్త్ సర్టిఫికేట్ ఒరిజినల్ లేదా కలర్ ప్రింట్లో ఉండాలని చెప్తున్నారు. ఇంకా ఫామ్ తీసుకొని కిందకు వస్తూనే ఇక్కడ అంగన్వాడీ స్కూల్ అయితే కనిపించిందండి, గవర్నమెంట్ది. ఇంక ఇక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎలా నేర్పిస్తారు ఏంటి అని చూడ్డానికి అయితే వచ్చాము. కానీ మేమున్న ఏరియాకి ఇది రిలేట్ కాదంట. మేమున్న ఏరియాలోనే ఉంటుంది అది చూడండి అనేసి అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఇయర్ షర్విన్ అయితే స్కూల్కి జాయిన్ చేయాలనుకుంటున్నాము. ఇంకా దారిలో ఇంటికి వెళ్తూనే ఒక చోట అయితే టిఫిన్ తిన్నామని ఆగామండి. పూరి ఓన్లీ ఇడ్లీ ఉందని చెప్తున్నారు. షర్విన్కి ఇడ్లీ, మేమిద్దరము పూరి అయితే తీసుకున్నాము. ఈ హోటల్కి దగ్గరలోనూ ఇంకొక ప్లే స్కూల్ అయితే ఉన్నింది. సో అక్కడికి వెళ్ళి కూడా మాట్లాడాము, ఇట్లా ప్రీ ప్రీకేజీ జాయిన్ చేయాలనుకుంటున్నాము, ఇంకా ఫీజ్ డీటెయిల్స్ అవన్నీ కూడా చెప్పారు. మీరు ప్రీకేజీకి జాయిన్ చేయాలంటే జూన్లో జాయిన్ చేయండి, ఇప్పుడు జాయిన్ చేయనవ్వదు. కావాలనుకుంటే ప్లే గ్రూప్కి ఒక త్రీ మంత్స్ పంపించచ్చు జనవరి నుంచి అని అయితే చెప్తున్నారు. ఇక్కడ మేమున్న ఏరియాలో ప్రీకేజీకి థర్టీ సిక్స్ థౌజండ్ అండి. ఎల్కేజీ యూకేజీకి ఫార్టీ ఫార్టీ టూ ఉంది. మీ ఏరియాలో ఎంత స్కూల్ ఫీజు ఉన్నాయనేసి కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఫామ్ అయితే ఫిల్ చేసేసి జిరాక్స్ అయితే తీసుకుందామని వచ్చామండి. షర్విన్వి, నాది, మా హస్బెండ్ది ఆధార్ కార్డ్ అవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ ఆధార్ కార్డ్ అవన్నీ జిరాక్స్ తీసుకొని ఇంకా మళ్ళీ ఇక్కడికే వచ్చేసామండి. ఇంకా ఆధార్ అయితే చేపించాలి అనేసి. ఆధార్ చేపించే ముందు మీరు కంపల్సరీ దాంట్లో ఎంటర్ చేసిన డీటెయిల్స్ కరెక్ట్గా ఉందా లేదా అని వన్ టు టూ టైమ్స్ అయితే చెక్ చేసుకోండి, క్రాస్ చెక్. ఇక్కడ షర్విన్ ఫోటో మాత్రమే తీశారు. ఇంకా బయోమెట్రిక్ వచ్చేసి నా ఫింగర్ అయితే వేశారండి. షర్విన్ నార్మల్గానే కుదురుగా అయితే కూర్చోడండి. ఇంట్లో చాలాసేపు నేను కూర్చోబెట్టి ఫొటోస్ తీస్తున్నట్టు చేపించాను, అందుకని కొంచెం సేపు అట్లా ఉన్నాడు. అది కాక నువ్వు ఇక్కడ ఫోటో తీపించుకుంటే వాళ్ళు బొమ్మ ఇస్తారు నీకు, అది ఫామ్ అంతా ఫిల్ చేసినాక నీకు బొమ్మ ఇస్తారు, సో ఫోటో నీట్గా తీపించుకో అని చెప్పినాను. సో దానికని క్యూట్గా అయితే నిలబడ్డాడు. ఇంకా ఇక్కడ పక్కన ఆ క్యాన్లోకి ఎలక పడిందండి. సో ఆ ఎలకని వాడిని ఫోటో తీయాలంట, పోజ్ ఇస్తున్నాడు, దానికి హాయ్ చెప్తా ఉన్నాడు. ఇంకా వర్క్ అయిపోయినాక తిరిగి అయితే ఇంటికి వెళ్తున్నామండి. ఇది వచ్చేసి అమ్మ మెస్ అండి. ఇక్కడ చాలా తక్కువ కాస్ట్కే ఫుడ్ అనేది మూడు పూట్ల దొరుకుతుంది. ఇంకా తిరిగి ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళాక లంచ్ అయితే ప్రిపేర్ చేయాలా. గ్యాస్ అయితే అయిపోయింది. సో ఇండక్షన్ స్టవ్ ఉంది, దాంట్లోనే పెట్టి చేయాలి. ఏం చేయాలి ఏంటి అనేసి నాకు అస్సలు ఐడియా లేదు. ఇంకా ఇంటికి వచ్చాక ఏమేమి ఉన్నాయి వెజిటేబుల్స్ అన్నీ చూసుకొని ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఏదైతే త్వరగా అయిపోతుందో, సింపుల్గా అయిపోతుందో అవైతే నేను ప్రిపేర్ చేశాను. రైస్ అయితే ప్రిపేర్ చేశాను, అది కొంచెం మెత్తగా అయిపోయింది, అందుకే గిన్నెలో పెట్టుకోకుండా ప్లేట్లో ఆరబెట్టేశాను. ఇంకొకటి వచ్చేసి కందగడ్డ తాలింపు, ఇంకా పప్పు చేస్తామనేసి కుక్కర్లో అన్నీ రెడీ చేసి పెట్టేశాను. అది అయిపోతానే ఇది స్టవ్ పైన పెట్టి ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. ఈ ఇండక్షన్ స్టవ్ పైన ఎలా అంటే అండి, స్టీల్ బేస్ ఉండేది ఇంకా లేదా ఇండక్షన్ బేస్ ఉండే వెజల్స్ మాత్రమే పనిచేస్తాయి. అదే ఇబ్బంది. నా దగ్గర జస్ట్ ఒక త్రీ ఫోర్ గిన్నెలు మాత్రమే ఉన్నాయి దీనికి రిలేటెడ్, అందుకనే నాకు కుక్ చేయడానికి కొంచెం ఇబ్బంది అయింది. ఇంకా మీన్ వైల్లో షర్విన్కి ఇంకా ప్రొమగ్రనేట్ అయితే ఇచ్చి తినమన్నాను. ఇంకా అంత లోపలనే పప్పు కూడా అయిపోయిందండి. ఇంకా తిరువాత పెట్టాలి. దీనికి ఏం చేయాలో తెలియక నా దగ్గర ఒక చిన్న కప్ అయితే ఉంది, సో అందులోనే నేను తిరువాత అయితే చేస్తున్నాను పప్పుకి, చూస్తున్నారు కదా. ఇంకా తర్వాత అయిపోయిన తర్వాత ఇంకా షర్విన్, నేను, మా హస్బెండ్ కూడా తినేసాము. షర్విన్కి అయితే ఇంకా తినడం రాదు, నేర్చుకుంటూ ఉన్నాడు. నార్మల్గా చపాతీ, దోశ లేదా ఏదైనా ఫ్రూట్స్ కట్ చేసి ఇచ్చినా అది ఎత్తుకొని తింటారు. ఇంకా అన్నం అయితే ఎత్తుకొని తినడం రాలేదు షర్విన్కి. సో ట్రై అయితే చేస్తున్నాడు, ఏ చేతితో తినాలి అనేసి తెలీదు. సో రైట్ హ్యాండ్తో తినాలి, ఈ చెయ్యి ఈ చెయ్యి అంటే చూసి తీసుకొని తింటున్నాడు. తిన్న తర్వాత షర్విన్ అయితే పడుకోబెట్టేస్తాను. తర్వాత నేను ఎడిటింగ్ వర్క్ ఉంటే కొంచెం చూసుకొని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. మన ఛానల్ ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో కూడా ఉంది, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా నైట్ డిన్నర్ కోసం చపాతీ అయితే చేశానండి. చపాతీ కూడా ఎక్కడ స్టిక్ అయిపోతుందో పెనంలో అనేసి అనుకున్నా, కానీ కొంచెం బాగానే వచ్చింది. అది పెనం కొంచెం హీట్ అయిన తర్వాత జస్ట్ మినిట్స్లో అయిపోయింది, త్వరగానే కాల్చేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ చేసిన పప్పు, ఇంకా బయట నుంచి కొంచెం కర్రీ అయితే తీసుకొని వచ్చానండి. That's it for today. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.